దేవుడు చేతగాని వాడు కాదు. దేవుని కొరకు నమ్మకంగా మరి నువ్వు మనుషుల వైపు చూడకు. మనుషులు ఏం చేస్తారు? మనుషులు చూస్తారా మనం మంచి చేసేది, చెడు చేసేది, మనం ఎలా నడుచుకునేది మనుషులు చూడరు. దేవుడికైతే తెలుసు అనమాట నువ్వు మంచిదానివని. నీ ముందేమంటారు? నువ్వు చాలా మంచిదానివి అంటారు. నువ్వు ఎలాగానే దీని సంగతి అంతా తెలుసులే అంటారు. మనిషి ముందు పొగుడుతూ ఉంటారు, మనిషి వెళ్ళగానే ఎన్నో మాటలు చెప్పుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు జీవితం వాళ్ళు బాగుపడరు, ఇతరులను కూడా బాగు చేయరు అన్నట్టు. అలాంటి వాళ్ళని అసలు పట్టించుకోవద్దు. అసలు దేవుడు ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుణ్ణి ఎంతమంది దూషించారో తెలుసా? ఆ పాపులకు బోధిస్తూ ఉంటే, పాపుల దగ్గర బోధిస్తుంటే, పాపుల దగ్గర కూర్చున్నాడేంది యేసయ్య అని ఎగతాళి చేశారు, చిన్న చూపు చూశారు. అయినా శాస్త్రులు వచ్చి పదే పదే యేసు ప్రభుని నిందిస్తూ, అవమానపరుస్తూ, ఎంత దూషిస్తూ ఉన్నారో. ఎప్పుడు యేసయ్యని ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి చేద్దామని, యేసయ్య లేకుండా చేద్దామని యేసు ప్రభుని ఎంతగా అనుకున్నారు. కానీ చివరికి ఆ శాస్త్రులు అధికారులే నరకానికి వెళ్ళిపోయారు. వాళ్ళే నరకానికి వెళ్ళారు. కానీ యేసు ప్రభు నామము ఇప్పుడు భూమి అంతా స్తుతించబడుతుంది. ఎక్కడ చూసినా యేసు ప్రభు బిడ్డలే ఎక్కువ మంది ఉన్నారు, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు. ఈరోజు నువ్వు దేవుడి బిడ్డవని అన్యాయంగా నడవకుండా న్యాయంగా నడుస్తున్నప్పుడు నీకు స్నేహితులు ఉండరు. నువ్వు న్యాయంగా ఉన్నప్పుడు నీకు స్నేహితులు తక్కువ. దేవుడు బైబిల్లో రాసి ఉన్నాడు, నువ్వు అన్యాయంలో నడుచున్నప్పుడు చాలామంది స్నేహితులు వస్తారు నీకు. నీతిలో మంచిలో నువ్వు ఉన్నప్పుడు నువ్వు ఒక్కడివే స్నేహితుడు, నువ్వు ఒక్కడివే ఉంటావు. నీలో అప్పుడు నీకు స్నేహంగా ఎవరుంటారో తెలుసా? దేవుడు ఉంటాడనమాట. ఆ దేవుని కొరకుండు కానీ నేను నాకెవరు లేరులే స్నేహము, నేను అన్యాయంలో నడుచుకుంటానులే, నాకు ఎవరు ఉన్నారులే అని అన్యాయంలో నడుచుకున్నావంటే చివరికి వాళ్ళు ఎక్కడికి పోతారో నువ్వు కూడా అక్కడికే పోతావు. అందుకే నేను చెప్పేది ఏంటంటే దేవుని మాటలు, నువ్వు న్యాయంగా ప్రభు మార్గంలో నడవాలన్నమాట. ఈరోజు మంచి కోత అంటే మంచి జీవితాన్ని జీవించావంటే నీ బిడ్డలకి ఉపయోగపడుతుంది, నువ్వు ఉపయోగంగా ఉంటావు, నువ్వు ఆశీర్వాదాలు ఇక్కడ పొందుకుంటావు, పరలోకంలో కూడా పొందుకుంటావు. మరి ఈ లోకంలో చెడి అలవాట్లు, చెడి జీవితం, ఇతరులు బాగుపడితే ఓర్చలేని జీవితం, ఇతరులను పాడు చేయాలనే జీవితం, సాతాను ఏం చేసిద్ది? తొందరపాటు కలిగి చేసిద్ది. ఆ సాతాను ఉచ్చులను మనం తెలుసుకొని మనం ఏం చేయాలి? ఉపవాస ప్రార్థన చేసుకోవాలి, దేవుని కొరకు నమ్మకంగా జీవించాలి. అప్పుడే దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడనమాట. నువ్వెవరివైనా సరే ఈరోజు నేను చెప్తున్నాను, రాకడ దినంలో నువ్వు ఎత్తబడాలా, నరకానికి వెళ్ళిపోవాలా? నేడే రక్షణ దినం అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు నరకానికి వెళ్ళి భయంకరమైన ఆ నరకంలో అగ్నిగుండంలో కనీసం మంచినీళ్ళు కూడా ఉండవంట.
ఒక్క బొట్టు మంచినీళ్ళు ఉండవంట. మరి ఈరోజు ఇక్కడ కూడా నరకం చూపిస్తాడు. మనం చేసింది ఆ పాస్టమ్మకి న్యాయం, పాస్టమ్మకు ఒకటే న్యాయం, విశ్వాసకు ఒకటే న్యాయం, ఇప్పుడు నమ్ముకున్న వాళ్ళకు కూడా ఒకటే న్యాయం. మనం ఏం చేస్తున్నామో అన్నీ యేసు ప్రభు రాసుకుంటా ఉంటాడు పైన. ఈరోజు మనం చేసేవన్నీ పక్కనోళ్ళు చూస్తున్నారా, ఇటోళ్ళు చూస్తున్నారా, అటు వీళ్ళు కాదు రేపు తీర్పు చెప్పేది, డైరెక్ట్గా దేవుడే తీర్పు చెప్తాడు.